హాయ్ అండి అందరికీ, welcome to Reshma Nellore అమ్మాయి యూట్యూబ్ ఛానల్. సో చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. డేస్ కాదు, months, six months seven months అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. సో నే మేమైతే ప్రజెంట్ Nellore లో ఉన్నాము. ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో హాల్లో ఫ్యాన్ లేదు, చెమటలు గారిపోతున్నాయి. ఇప్పుడే స్నానం చేసాము. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది, ఫోర్ అయ్యింది. ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి ఏంటి అనేది వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ అయితే ఇవ్వండి అనమాట. కంటిన్యూ అయితే చూడండి. హాయ్ చెప్పేషు. హాయ్. సో గుల్లలు వచ్చేసాయి, చెమట గుల్లలు మా పాపకి. ఇంకా అందుకని పౌడర్ అలా పూసాను అనమాట. చూడండి చెమటలు ఎలా గారిపోతున్నాయో. మా ఆయన బయటకు తీసుకొస్తారని చెప్పి అడవిలోకి తీసుకొచ్చాడు మమ్మల్ని. ముందు మా బుడ్డిది, తర్వాత మా పెద్ద పాప అయితే లేదు. మా పెద్ద పాప లేకుండా మేము వెళ్తున్నాం అనమాట. సో అడవి అంతా, అడవిలో ఫ్లాట్లు ఉన్నాయి బాగా. మేమైతే ఇవాళ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళాక ఎక్కడికి వెళ్ళాము అనేది చెప్తాను, చూడండి. ఎవ్వరు లేరు, మేము తప్ప. మేము ఒక్కటే వెళ్తున్నాము అడవిలో. సో ఇక్కడ సో మేము వచ్చే పార్క్ క్లారిటీగా లేదు వీడియో. ఏమైనా కాయ ఉన్నదా? ఆటోలో ఎక్కున్న కోతి. సో మేమైతే Nellore లో ఉన్న వనం పార్క్కి అయితే వచ్చామన్నమాట. సో ఇవాళ సండే కదా, ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేద్దామని వచ్చాము మేము, మా చిన్న పాప. ఆడుంది ఐషో, ఆటోలో ఉంది, తొట్టి కాదు, పట్టుకో పిల్లని. సో చూడండి ఎలా ఉందో. సో ఇది Nellore అటవీ శాఖ, Nellore నగర వనం అన్నమాట, ఆంధ్రప్రదేశ్.
ఇది వచ్చేసి పొదలకూరు వెళ్ళే రూట్ను అయితే ఉందన్నమాట. సో చూడండి, ఆ నిల్చోండి ఫోటో తీస్తా. ఓయ్. సో ఎంట్రన్స్ ఫీజు అయితే ట్వంటీ రూపీస్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలన్నమాట. అవును కదా, రా రా రా. ఇది సెకండ్ టైము రావడము. జనవరికి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము అనమాట. సో ఎంట్రన్స్ welcome అని ఉంటుంది చెట్లలో. మా వాళ్ళైతే నన్ను వదిలేసి వెళ్ళిపోయారనమాట. నేనైతే టికెట్ తీసుకున్నా, ఫార్టీ రూపీస్ ఇద్దరికి. ఈచ్ వన్ నెంబర్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట టికెట్. సో చూడండి ఇల్లు. ఏది పామా? అది పామా? ఒర్రే వచ్చింది అడిగా, మరి పట్టుకుంటే కరిసిద్దిగా. సో ఇలా విగ్రహాలు, ఇక్కడైతే పాము అయితే ఉంది.
ఎక్కడ నిలబడితే అక్కడ ఆగిపోతారా? సరేనా?
పోయినసారి అయితే మేము ఇక్కడికి వస్తే ఇంకా ఇవన్నీ చూడలా. మా వాళ్ళకి ఫోటోలు పిచ్చి. ఐషా ఇటు చూడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో కదా.
చూడలే.
ఎవరైనా Nellore లో ఉండే మన సబ్స్క్రైబర్స్ ఉంటే చూడండి, వచ్చి విజిట్ చేయండి. ఇంకెలాగో హాలిడేస్ కదా, సో వచ్చేసేయండి.
Welcome see vanampark.
Welcome to vanampark అంట. సో చూడండి, పైకి కూడా వెళ్ళొచ్చా? ఇదో పోయినసారి ఆ ప్లేస్కి వెళ్ళాము, ఆడుంది, అక్కడికి వెళ్ళాము. సో ప్రస్తుతానికైతే ఈ ప్లేస్, నెక్స్ట్ ఇంకా అటు కూడా వెళ్ళొస్తాము. సో పైకి అయితే వచ్చేసాము. చూడండి అంతా అడవే ఉంటుంది ఇక్కడ. అడవిలోనే పిల్లలు ఆడుకోవడానికి సో అక్కడైతే ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు, జారేది అన్నీ. పిల్లల్ని తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడైతే ఒక ఇద్దరైతే ఫోటోషూట్స్కి అయితే తీసుకుంటున్నారు. హాయ్ చెప్పు, నువ్వు చెప్పు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా సోనీని తీసుకురాలేదు కానీ.
అంటటాయి అడవిలో తప్పిపోయిన జింక పిల్లలా
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తీయ తీయ ఇంకా ఓకే, కట్ చేయి
ఏమిటక్క మీ అక్క చక్కని పేరు?
కట్ చేయి.
పడతావు పైన పోదాం పక్క కిందకి దిగుదాం. తీసేలే, మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఆడుకోవడానికి ఇలాగా కిడ్స్ ఆడుకోవడానికి. సో చూసారు కదా ప్లే గ్రౌండ్.
ఇది మంచం ఎక్కువ బుజ్జి, అదిగో.
ఏది మంచమా? అది మంచం కాదు, ఇలా ఎక్కి అలా దిగాలబ్బా. నువ్వు కాదు, పిల్లలు ఎక్కాలి. దాని మీద దూకు.
Uncle out, uncle out, aunty out, aunty out, aunty out, aunty out. ఆ చిన్న ఇదిగో.
ఇంకా ఎక్కడ కూర్చుంటామా? సో ఎంత ఆడుకోవడానికి ప్లేస్ అన్నమాట. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఆడ ఎక్కిద్దంటారా పిల్లోళ్ళ చూడు మా ఆయన ఎలా ఉన్నాడు. అది అదే అలా పెట్టుకొని లేయాల. ఇంకా ఆడదులో
పోతున్నా కాళ్ళు అందవా?
ఎందుకు అందవా? పిల్లలు ఎంజాయ్ చేయడానికి వచ్చారా, నువ్వు ఎంజాయ్ చేయడానికి వచ్చావా?
నిన్ను ఎవరు తీసుకొచ్చారు?
నువ్వు అంట్లో ఎక్కిద్దంట.
దీనికి
యా భలే ఉందంట ఆడాడో.
కూర్చో.
బా. సో మా బుచ్చిలో కూడా ఉంది పార్క్, ఇవన్నీ ఉంటాయి కానీ ఇదంతా ఉండదు. చూడండి ఇద్దరు పడిపోయింది.
తగిలింది కాల.
సో ఇంకా ముందుకైతే వెళ్తా ఉన్నాము.
ఆహా, ఇది ఇటు.
పిల్లలతో వస్తే మేము ఎంజాయ్ చేయడానికి ఉండదు. చూడండి మా బుడ్డిది ఎలా ఎక్కేస్తుందో.
లే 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 వచ్చే.
ఇంక చాలులే, అది తిప్పలేవు, పడతారు. మా చిన్నపిల్ల అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది ఈడ. ఈ వీడియో కానీ మా పెద్ద బాబు కానీ యూట్యూబ్లో చూసిందంటే ఏడుస్తుంది. ఓ ఇక్కడ చిన్నలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు.
నేను దాన్ని పట్టుకొని, నేను పట్టుకొని దాన్ని ఇటు పట్టుకొని నేను తిరగ నేను దాన్ని పట్టుకొని అటు తిరుగుతాను. వీడియోది ఆ కొమ్మను పట్టుకోను దట్ట.
దేని పట్టుకుని తిరుగుతావు పాప? సరే పాప, మా చిన్నపిల్ల అలిగింది రాదంట. రామ్మా దాదా, అప్పులు తీసుకుందాం దా. వీళ్ళతో వస్తే ఇదే తలనొప్పి. చూడండి ఎంత అడివే, లైట్లు కూడా. ఇది సిక్స్ వరకే పకిరా పకిరా ఇది సిక్స్ వరకే ఓపెన్లో ఉంటుంది. ఈవినింగ్ క్లోజ్ చేసేస్తారు, అడవి కదా, సో అందువల్ల క్లోజ్ చేసేస్తారు అనమాట. రా. సో పోయినసారి అయితే అక్కడికి వెళ్ళాము. ఈ మధ్య షార్ట్ ఒకటి పెట్టాను కదా అడవిలో తప్పిపోయామని. సో ఇక్కడే అనమాట, ఈ పార్క్కే వచ్చాము. జస్ట్ ఫన్గా తీసామన్నమాట. ఇది ఇది వచ్చేసి తాబేల్లాగా ఉంది కదా, బాగుంది కదా. సో ఫుడ్ ఏమన్నా తినడానికి ఐస్ క్రీము అట్లాంటివి దొరుకుతాయి అన్నమాట. చూడండి ఏంటి డాడీ తాబేలు.
ఇది తాబేలు
ఇక్కడ వీళ్ళు ఎవరో బర్త్డే చేసుకుంటున్నారు, అక్కడికైతే వెళ్ళాలి. ఏంటంట?
ఎత్తుకోవాలంట.
సో బర్త్డే పడిపోతావు. పాప, చిన్న పాపది బర్త్డే చూద్దు, చూసి వచ్చేద్దాం.
ఆడికి ఎందుకు, అటు తిరిగి వచ్చేద్దాం.
మా బుడ్డదానికి కేక్ ముక్క అయితే ఇచ్చారనమాట, తింటూ ఉంది. దాని అంతా చూస్తుంది మా బుడ్డిది. ఇంకా కొండ పైకైతే ఎక్కుతున్నాము. అంతా అడవి, ఇదంతా కూడా అడవే. మా ఆయన్ని వీడియో తీయమంటే మాత్రం తీయడు, నేనే తీసుకోవాలి, అన్నీ సెల్ఫీ వీడియోలే.
ఆడు
సో ఇది వచ్చి కొండపైన అయితే ఉంది చూడండి, అంతా అడవి. సన్ రైజ్ అనమాట.
అంత కొండ, అటంత కొండ, ఎంత అడవి, అడవిలో అయితే ఉన్నాం. ఇంక పడేసాయి. సరే పా పా, దానంతా చూస్తుంది. బా ప్రశా ఇప్పటిదాకా నడుచుకుంటా ఎక్కుకుంటా వచ్చాము. ఏడైతే కూర్చొని ఉన్నాము. లొకేషన్ అయితే బాగుంది అనమాట. ఇంక పడేసాయి. క్రీమ్ అయిపోదే. కొన్ని రీల్స్ అయితే తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. ఫైవ్ థర్టీ ఆర్ ఫార్టీ అవుతుంది. అంతటి చూసారు కదా, ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఆఫ్టర్నూన్ కానీ వస్తే ఫుడ్ ఏమన్నా తెచ్చుకొని తింటా ఉండి అవును వెళ్ళొచ్చు అనమాట. చూడండి మా ఆయన ఏం చేస్తున్నావు? ఇదో ఇట్లాంటి వాళ్ళు మాత్రం తీసుకురామాకండి, ఇజిగిస్తారు.
దయచేసి హెల్మెట్ చేసేయండి, దయచేసి.
వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి అడుగుతానే ఉంటుంది, జ్యూస్, తోవ, అప్పలో ఇవి. ఇట్లాంటి వాళ్ళు మాత్రం తీసుకురామాకండి, అంత ఆడ స్ట్రక్ అయిపోతుంది. దయచేసి తీసుకురావద్దు. సో ఇంకా పార్క్ అయితే చూస్తాము, ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. కొంచెం టౌన్లోకి వెళ్ళేసి అవునా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆయన మరీ ఫాస్ట్గా తోలుతాడు బండి, చూడండి.